నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మన రైతుల పక్షపాతి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, రైతన్న మీకోసం.
ఓకేనా? ఈరోజు మన ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం బొర్రవారిపాలెంలో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా రైతుల మేలు కోసం, రైతు బాగు కోసం, రైతాంగాన్ని పండుగ చేయాలి, ప్రతి రైతు కుటుంబం సుభిక్షంగా ఉండాలి, ప్రతి రైతు కుటుంబం ఆనందంగా సౌభాగ్యంగా ఉండాలన్నటువంటి ఆలోచనతో సంక్రాంతికి ముందుగా రైతన్న మీకోసం అన్నటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు మా బొర్రవారిపాలెంలో ప్రారంభించడం అనేటువంటిది మాకు గర్వకారణంగా ఉంది. ఇక్కడ గ్రామస్తులందరి సహకారంతో, ముఖ్యంగా మండల పార్టీ నాయకులు మన రాజేంద్ర ప్రసాద్ గారి సౌజన్యంతో ఈ గ్రామంలో మరి మ్యాజిక్ డ్రైన్ అనేటువంటిది ఒక కొత్త కాన్సెప్ట్. గతంలో ట్రెడిషనల్గా సిమెంట్ డ్రైన్లు కడితే ఆ మురుగంతా కూడా ఏ ఇంటి దగ్గర ఆ ఇంటి దగ్గర ఉండడం, దాన్ని సరిగ్గా క్లీన్ చేయలేకపోవడం, ఆ మురుగుని ఎక్కడికి తీసుకెళ్లాలో అర్థం కాని పరిస్థితుల్లో అగమ్యగోచరంగా ఉంటే చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక. ఎందుకంటే ఈ మ్యాజిక్ డ్రైన్ అనేటువంటిది గతంలో ఆయన సోక్ పిట్ కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఆ సోక్ పిట్ కాన్సెప్టే ఇంకా కాస్త విస్తృతంగమైనటువంటి పద్ధతిలో ఈ మ్యాజిక్ డ్రైన్ తీసుకురావడం. అంటే ఇక్కడ నీళ్ళు అనేవి ఎక్కడ కూడా డ్రైన్లో కనబడవు, నీరు అంతా కూడా ఇంకిపోతుంది. ఖచ్చితంగా ఇది ఎలాంటి వాసన ఇవ్వదు, ఆరోగ్యకరమైనటువంటిది. సో దాన్ని కూడా మా బొర్రవారిపాలెంలోనే ఒక ప్రయోగాత్మకంగా చేపట్టినటువంటి ఈ పథకం. ఇంకొకటి ఏంటంటే దీని పక్కనే కూడా సిమెంట్ డ్రైన్ కట్టాం. ఎందుకంటే ఇది కొత్త పథకం కాబట్టి ప్రజల్లో ఒక అపోహలు ఉన్నాయి. ఈ అపోహలు తొలగాలన్నటువంటి ఉద్దేశంతో ఒకటి సిమెంట్ డ్రైన్ పక్కన కట్టాం, మ్యాజిక్ డ్రైన్ కూడా కట్టాం. 6 నెలల తర్వాత ఖచ్చితంగా ఈ గ్రామస్తులందరూ ముక్త కంఠంతో మ్యాజిక్ డ్రైనే బాగుంటుంది, మీరు మ్యాజిక్ డ్రైన్లో నిర్మించండి అని మాకు చెప్తారు. సో కాబట్టి ఆ మ్యాజిక్ డ్రైన్ అనేటువంటిది కూడా చేయడం అనేటువంటిది ఇక్కడ జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ మాకు తెలుగునాడు అని మా పార్టీకి తర్వాత ప్రభుత్వ కార్యక్రమాలకి వెన్నంటుగా ఉంటూ తన వంతు కృషి జరుపుతున్నటువంటి బ్రాడ్కాస్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి యొక్క యాజమాన్యంతో ఈరోజు పోస్టర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏర్పాటు కొద్ది కాలమైనప్పటికీ ప్రజల గుండెల్లో ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ప్రజల గుండెల నిండా ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపారు. ప్రజలకు సంబంధించి ప్రభుత్వానికి మధ్యవారధిగా పనిచేస్తున్నటువంటి తెలుగునాడు మరి బ్రాడ్కాస్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గాదే వెంకటేశ్వరరావు గారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.